హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మటను, మేక మటను. ఇది మటన్ ముక్కల కంటే కొవ్వే ఎక్కువగా ఉందండి. సంక్రాంతి పండగకి తెచ్చింది. ఈ సంక్రాంతి పండుగ రోజు ఈ వీడియో తీశాను, కానీ అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. ఇది మనకి పండగలప్పుడు మొక్క లేనిదే ముద్ద దిగదు. అందులోనూ ఫెస్టివల్ అంటే ఆ మొక్కతో పాటుకి మనకి చుక్క ఉండాలి, మొక్క ఉండాలి అన్నట్టు ఆ ముక్కతో పాటుగా ఆయిల్ రైస్ కూడా ఉండాలి. అలా ఈ ఆయిల్ రైసు మా అమ్మమ్మ గారు చేశారు. చాలా బాగుంది కదా. ఏం వేయకుండా లైట్ వెయిట్గా క్యారెట్లు, బీట్రూట్ వేసేసి ఇలా కలర్ఫుల్గా అయితే చేసేసారు. మటన్ అయితే వండారు, కానీ మొత్తం కొవ్వు ముక్కలే ఉన్నాయి. హాఫ్ హాఫ్ కొవ్వు ఉంది, హాఫ్ మటన్ పీసెస్ ఉన్నాయి. మరి మంచిగానే ఉంది తినడానికి అయితే, కానీ నాకు కొవ్వు ముక్కలు తినాలంటే అస్సలు తినబుద్ధి కాలేదు. ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకొని వడ్డించుకొని ఆకలికి ఏదైనా తినాలి, అది పండగ కాబట్టి తినాలి. ఇంతకుముందు పండగలు అంటే కొన్ని పండగలు దేవుడికి ప్రసాదం పులిహోర అలా ఇలా పెట్టుకొని చేసే పండగలు ఉండేవి. కొన్ని మటన్ చికెన్ తినే పండగలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రతిరోజు ముక్కతోనే గడిచిపోతుంది. ఒక పండగ అనేది ఏం లేదు, ఏ పండగ అయినా మొక్కే. సండే వస్తే మొక్క.